కామ్రేడ్ గుద్దేటి రాజన్న మరణం ప్రజా ఉద్యమాలకు తీరని లోటని సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా రాష్ట్ర నాయకులు రామకృష్ణ అన్నారు. శనివారం రోజు పెద్దవాల్గోట్ గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా సీనియర్ కార్యకర్త కామ్రేడ్ గుద్దేటి రాజన్న అంత్యక్రియల్లో పార్టీ శ్రేణులతో పాల్గొని ఎర్రజెండా కప్పి ఘనంగా నివాళులర్పించారు.
గత కొంతకాలం తర్వాత యాక్టివ్గా లేకపోయినా కూడా మొత్తం కుటుంబం అంతా కూడా విప్లవ ఉద్యమం వైపు సానుభూతి పరులుగా ఉన్నటువంటి రాజన్న చివరి వరకు కూడా తను ఆ రాజకీయాలతో ఉన్నందుకు సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్గా ఆయనకు విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. అంతేకాదు, మొత్తం అప్పుడున్నటువంటి ప్రజాపంథా దళానికి ఒక ముఖ్యమైనటువంటి కార్యకర్తగా, దృఢమైనటువంటి నాయకుడిగా, మంచి మిలిటెంట్గా, ఎప్పుడు సమస్య వచ్చినా, ఎప్పుడు ఇబ్బందికర సమస్యలు వచ్చినా కూడా, ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ విప్లవోద్యమంలో తను ముందు వరుసకు వచ్చాడు. ఆ ఉద్యమంలో స్పాట్లో నిలబడ్డాడు. ఆయన్ని చివరికంట మేము ఆ కుటుంబానికి కూడా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ రాజన్నకు! జోహార్! జోహార్ కామ్రేడ్ రాజన్నకు!